అంబేద్కర్ ఏర్పాటు చేసుకుంటామని చెప్పేసి వాళ్ళు ముందుకొచ్చి శంకుస్థాపన చేసుకునే క్రమంలో మా ఊర్లో అంబేద్కర్ పెడతారా, ఇది మా తెలుగుదేశం పార్టీకి కోట లాంటి ఈ గ్రామంలో అంబేద్కర్ బొమ్మ పెడతారని చెప్పేసి ఎవరైతే ఆ అంబేద్కర్ బొమ్మకి శంకు చేసినటువంటి దళిత యువకుల్ని తీసుకెళ్లి పోలీసుల్ని పురమాయించి పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టి అరికాళ్ళు బొబ్బలు ఎక్కేదాకా కొడితే ఆ బొబ్బలు ఎక్కడ కనపడతాయని చెప్పేసి ఏదైతే ఈ మెటల్ మీద షిప్స్ మీద నడిపించేటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి హింసాత్మకటువంటి చర్య మనం ఈ మధ్య కాలంలోనే ఒక వారం రోజుల క్రితం పర్చూరు నియోజకవర్గం మార్టూరు పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. అంటే ఈ రాష్ట్రంలో దళితులు ఉండకూడదా, దళితులు బ్రతకూడదా, దళితులు అసలు ఉండకూడదా అనేది నీ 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 యొక్క ప్రభుత్వ తీరు చూస్తే అర్థమవుతా ఉంది. సరే, దళితుల మీద దాడులు చేస్తున్నారు, ఎందుకు దళితులంటే నీకు పడదు కాబట్టి, దళితులంటే ఎవరన్నా దళితుల్లో పుట్టాలని కోరుకుంటారని చెప్పినటువంటి నువ్వు దళితులంటే దాడులు జరుగుతున్నా, అత్యాచారాలు జరుగుతున్నా చట్టం అనేది మాత్రం మాకు పనిచేయదు అనేది నీ